మా ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాశీ ఏమో దీపకి, అక్క నీ చేత్తో నాకు రాఖీ కట్టక్క, నా ప్రాణాలు నువ్వే నిలబెట్టావు, నువ్వే కనుక నన్ను హాస్పిటల్లో జాయిన్ చేయించకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఉండేవాడినే కాదు, అందుకే అక్క నువ్వే నాకు రాఖీ కట్టాలి అని అనగానే ఇక దీప, కాశీ నువ్వు చెప్పింది నిజమే, కానీ మీ అక్క కోసం ఎంతో ప్రేమగా రాఖీ తెచ్చుకున్నావు, నేను కడితే ఎలా, మీ అక్కతో కట్టించుకో. అయ్యో అక్క నేను రెండు రాఖీలు తీసుకొచ్చాను, ఒక రాఖీ నువ్వు కట్టక్క, ఇంకొకటి జ్యోత్స్న అక్కతో కట్టించుకుంటాను అని అంటాడు. ఇక దాసు కూడా, అవునమ్మా నువ్వు మా మధ్య ఏ బంధం లేకపోయినా మా కాశీ ప్రాణాలు కాపాడావు, నీ నీ చేత్తో వాడికి రాఖీ కడితే వాడి ఆయుష్ వందేళ్ళు ఉంటుందమ్మా అని వెనకాలనే ఇక అనసూయ, దీప ఏంటి అలా చూస్తున్నావు, అంత ప్రేమగా అడుగుతుంటే కట్టవేంటి కట్టు అని వెనకాలనే దీప ఇంకా కాశీ చేతికి రాఖీ కడుతుంది. ఇక కాశీ దీప దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇంతలోకి దీప, అవును ఇంతకీ మీరు మీకు ఎలా అక్క అవుతుందో చెప్పనే లేదు. అది అమ్మా నేను పారిజాతం గారి కొడుకుని, అలాగే వీడు జ్యోత్స్నకి తమ్ముడే అవుతాడు కదా అప్పుడు అని వెనకాలే ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. అవునా బాబాయ్ గారు, మరి ఈ విషయం మీరు ఆ రోజు కార్తీక్ బాబుతో చెప్పలేదు? ఆ రోజు కార్తీక్ని అడిగితే తన పేరు కార్తీక్ అన్నాడు తప్ప జ్యోత్స్న వాళ్ళ తాలూకు గురించి చెప్పలేదు కదమ్మా, అందుకే నేను ఆ రోజు విషయం చెప్పలేదు, ఈరోజు ఇక్కడ మీరు కనిపించాకే నిజం చెప్పాల్సి వచ్చింది అని వెనకాలనే ఇక దీప, చాలా పెద్ద సమస్యలోనే కార్తీక్ బాబు ఉన్నారు, ఇప్పుడు స్వప్న ప్రేమ విషయం గురించి ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడతారు, అసలు ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో అని దీప అనుకుంటూ ఉంటే ఇంతలోకి దాసు, ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారమ్మా, పార్వతీపురం వెళ్తున్నాం మా పుట్టినూరికి అని దీప అనగానే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. పార్వతీపురమా అని అనగానే, అవును బాబు అక్కడ నా తమ్ముడికి ఒక ఇల్లుంది, ఆ ఇల్లు మా దీప పేరున రిజిస్ట్రేషన్ చేయించడానికి వెళ్తున్నాము అని అనసూయ అంటుంది. ఇక దీప సరే వెళ్ళొస్తాం బాబాయ్ గారు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా దాసు అలాగే ఆశ్చర్యంగా ఉండిపోతాడు. పక్కనే ఉన్న కాశీ, నాన్న ఏమైంది నాన్న, ఏంటి ఆలోచిస్తున్నావు, లోపలికి వెళ్దాం పదా అని అనగానే ఇక దాసు, కుబేరుడు, అవును కుబేరుడు ఊరు కూడా పార్వతీపురమే కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన ఇంట్లో వాళ్ళందరూ కూడా దాసు కాశీ రావటంతో అందరూ కూడా విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న ఆయనకి మాత్రం ఏమాత్రమూ నచ్చదు. కానీ పారిజాతం దయచేసి ఒప్పుకున్నారు కాబట్టి ఈ ఒక్క క్షణం సైలెంట్గా ఉండండి అని బ్రతిమాలాడుతూ ఉంటుంది. ఇంతలోకి దశరథ అలాగే సుమిత్ర, చాలా మంచి పని చేశావు దాసు, కాశీని ఇంటికి తీసుకొచ్చి చాలా మంచి పని చేశావు.
ఇన్నాళ్ళు నా కూతురు ఎవరికీ రాఖీ కట్టలేకపోయింది, ఈ సంవత్సరం నుంచి కాశీకి రాఖీ కట్టచ్చు అని సుమిత్ర అంటూ ఉంటే ఇంతలోకి దశరథ, ఎలా ఉంది బాబు, ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందా? బాగానే ఉంది పెదనాన్న అని అంటున్నాడు. ఇక ఒక్కసారిగా సుమిత్ర, అమ్మ జ్యోత్స్న జ్యోత్స్న అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న కిందికి వస్తుంది. ఇక దాసుని కాశీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు? వీళ్ళిద్దరూ నా జీవితంలో పెద్ద విలన్సు. అయినా వీళ్ళేంటి ఇంత సడన్గా ఇంటికి వస్తే ఇల్లంతా ఇంత హడావుడి చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటే పారిజాతం, ఏంటి జ్యోత్స్న అలా చూస్తున్నావు? నీ తమ్ముడు నీకు రాఖీ కట్టడానికి వచ్చాడు, రా కిందకి రా అని వెనకాలనే, ఏంటి తమ్ముడా అని అంటుంది. అవునే, దాసు నీకు బాబాయ్ అవుతాడు, అలాగే వాడి కొడుకు నీకు తమ్ముడే కదా అవుతాడు, వాడు నీతో రాఖీ కట్టించుకోవడానికి వచ్చాడు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, రాఖీనా? నేను ఎవరో అనామకుడికి రాఖీ ఎలా కడతాననుకుంటున్నావు? నేను కట్టను అని చెప్పి చేతిలో ఉన్న రాఖీని విసిరిస్తుంది. ఒక్కసారిగా దాసు కాశీ షాక్ అయిపోతారు. పారిజాతం, ఒసే ఎందుకు ఇలా చేస్తున్నావు? వాడు నీ సొంత తమ్ముడే, వాడు మీ కన్న తండ్రే, నా వాళ్ళని కూడా లేకుండా ఇలా వాళ్ళని అవమానిస్తున్నావేంటి అని పారిజాతం బాధపడుతూ ఉంటే సుమిత్ర, ఏంటి జ్యోత్స్న ఈ పనులు? ఎంతో ప్రేమతో కాశీ ఇంటికి వచ్చి నీతో రాఖీ కట్టించుకుందామంటే ఏంటి నువ్వు చేసేది? అసలు బుద్ధుందా అని వెనకాలనే ఒక్కసారిగా కాశీ బాధపడుతూ ఉంటాడు. ఇక దాసు పారిజాతం వైపు కోపంగా చూస్తూ ఉంటే, అమ్మ జ్యోత్స్న అలా కాదే, వాడెంతో ప్రేమగా వచ్చాడు అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. కార్తీక్ ఇంటికి రాగానే ఒక్కసారిగా జ్యోత్స్న, అమ్మో బావ వస్తున్నాడు, ఇప్పుడు నేను కాశీని ఇలా చేస్తున్నానని తెలిస్తే బావ నా మీద అసహ్యాన్ని పెంచుకుంటాడు అని చెప్పేసి ఇక జ్యోత్స్న వెంటనే కింద పడిన రాఖీని తీసుకొని, కాశీ నువ్వు నా చేతికి నా చేత్తో రాఖీ కట్టించుకుంటానంటే నాకెంత సంతోషంగా ఉంది తెలుసా, రా నువ్వు నాకు తమ్ముడివి, నా చేత్తో నీకు రాఖీ కడతాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర, ఏంట్రా కార్తీక్ అలా చూస్తున్నావు? మన పారిజాతం అత్తయ్య కొడుకు దాసు, దాసు కొడుకే ఈ కాశీ, నీకు బావమరిదవుతాడు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ మైండ్ బ్లాక్ అయిపోద్ది. స్వప్న ప్రేమించిన కాశీ దాసు మావయ్య కొడుకా, బాబోయ్ ఇప్పుడు వీళ్ళ పెళ్ళెలా జరుగుతుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక కాశీ చేత జ్యోత్స్న కాశీ చేతికి రాఖీ కడుతూ ఉంటుంది. ఇక పారిజాతమేమో, అమ్మయ్యా నేను అనుకున్న పని జరిగిపోయింది, ఏంటి అలా చూస్తున్నారు? రాక రాక దాసు కాశీ ఇంటికి వచ్చారు నా మనవడు, వాళ్ళకి భోజనం పెట్టి పంపించరా అని వెనకాలనే సుమిత్ర, అత్తయ్య గారు మీరు చెప్పాలా ఏంటి, ఇదిగోండి ఇప్పుడే వంటలన్నీ రెడీగా చేసేస్తాను అని అంటుంది. ఇక జ్యోత్స్న అయితే చాలా చీదరంగా చీదరించుకుంటూ దాసుని కాశీని ఉంటుంది. ఇక జ్యోత్స్న బిహేవియర్ని చూసిన దాసుకి చాలా కోపం వస్తుంది. నా కూతురు ఇంత చండాలంగా పెరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఏమాత్రం సుమిత్రమ్మ దగ్గర దసరా దగ్గర పెరిగిన వాళ్ళ బుద్ధులు కానీ వాళ్ళ ఆలోచనలు కానీ రాలేదు. దీని బుద్ధి తగ్గ దీని పొగరు తగ్గాలి అన్నా, దీని దారిలోకి రావాలన్నా నేను అనుకున్నదే చేయాలి అని అనుకుంటాడు. ఇక పారిజాతం, ఇంతకీ దాసుగాడు నాతో ఏదో చెప్తానన్నాడు, ఇంకా చెప్పలేదేంటి? ఒరే దాసు, ఏదో విషయం చెప్తానన్నావు కదరా, చెప్పరా అని అంటూ ఉంటే ఇంతలోకే కార్తిక్ ఏమో చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న బావ ఏంటి ఆ కాశీని దాసుని చూసి అంత టెన్షన్ పడుతున్నాడు, ఏమై ఉంటుంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి దాసేమో మాట్లాడాల్సిన విషయం తర్వాత ఉందమ్మా, ఇప్పుడు నాకు ముఖ్యమైన పనుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పారిజాతానికి చాలా టెన్షన్ వస్తుంది. ఇక జ శివనాథ్ అయితే, ఏంటి పారి, నువ్వు నీ కొడుకుని ఇక్కడే ఉంచాలని ఏవైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి? అలాంటి కనుక చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు తెలీదా ఏంటండి? అయినా అలా ఎందుకు చేస్తాను? ఒక పూట భోజనం కూడా నా కొడుక్కి నా మనవడికి పెట్టకూడదా? ఏ పెడితే ఏమైపోయిద్ది? సరే అలాగే పెట్టు అని చెప్పేసి శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, పెట్టడం ఏంటి, వాణ్ణి నా మనవణ్ణి ఈ ఇంట్లోనే తిష్ట వేసేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి పారిజాతం అనుకుంటుంది. ఇక సుమిత్ర ఏమో కిచెన్లో వంటలన్నీ కూడా వడ్డిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి దశరథ వస్తాడు. సుమిత్ర, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి దాసు, నాతో ఏం మాట్లాడాలి? సుమిత్ర, నన్ను క్షమిస్తావు కదా, నన్ను నన్ను చెప్పు సుమిత్ర. ఏమైంది దాసు, ఎందుకలా మాట్లాడుతున్నావు? నీకు చాలా అన్యాయం చేసింది మా అమ్మ, కానీ నువ్వు నేను ఇంటికి రాగానే ఆప్యాయంగా పలకరించావు, నాకు అన్నం పెడతానన్నావు. ఈరోజు నా కొడుకుకి కూడా ఎంతో ప్రేమగా అభిమానంగా చూస్తున్నావు. కానీ నీకు నా అమ్మ చాలా అన్యాయం చేసింది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు దాసు, అత్తయ్య గారు నాకు అన్యాయం చేయడం ఏంటి? అవును సుమిత్ర, అసలు జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. అవును, ఏం మాట్లాడుతున్నావు దాసు నువ్వు? అవును సుమిత్ర, ఆ రోజు నీకు పుట్టిన కూతురు చనిపోలేదు, బ్రతికే ఉంది. అవును, ఆ రోజు నీకు పుట్టిన కూతుర్ని మా అమ్మ మార్చేసి చంపేమని బయట ఇచ్చేసి నా కూతుర్ని నీ పక్కన పడుకోబెట్టింది. కానీ ఆ రోజు నీ కూతురు చనిపోలేదు, కుబేరుడికి దొరికింది. అవును, జరిగింది ఇది. జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు. ఈ విషయం నీకు చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడే ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్తాను. వద్దు వద్దు సుమిత్ర, నువ్వు కనుక ఇప్పుడు ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్తే మా అమ్మ ఎంతకైనా తెగిస్తుంది. అవును, నీ కూతురు ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొచ్చే బాధ్యత నాది. అప్పటి వరకు ఈ నిజాన్ని నువ్వు బయటికి చెప్పొద్దు. ఒకవేళ అలా చెప్తే నీ కూతురు ఎక్కడున్నా మా అమ్మ బ్రతకనివ్వదు. అలాగే జ్యోత్స్న కూడా చాలా దారుణంగా తయారైంది. అందుకే నీ కూతుర్ని వెతికి తీసుకొచ్చే బాధ్యత నాది. నీకు మాటిస్తున్నాను సుమిత్ర అని అంటాడు. ఒక్కసారిగా సుమిత్ర నిజం తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతుంది. ఇక అలాగే పారిజాతం మీద చాలా కోపంతో ఉంటుంది. నా కూతుర్ని నాకు దూరం చేసి ఎన్నాళ్ళు నన్ను పిచ్చిదాన్ని చేస్తారా?
డబ్బు కోసం ఆస్తి కోసం నా కూతుర్ని చంపించాలని చూస్తారా? నా కూతురు దొరికాక మిమ్మల్ని వదిలిపెట్టను. ఇంతకీ నా కూతురు ఎక్కడ ఉంది, ఎలా ఉంది, అసలు తను మంచిగా ఉందా లేదా అని సుమిత్ర బాధపడుతూ ఉంటే ఇక దీప అలాగే అనసూయ ఇద్దరు కూడా పార్వతీపురం వస్తారు. ఇక అక్కడికి రాగానే నరసింహ ఊరు పెద్దలందరి ముందు దీపని అలాగే అనసూయని నిలబెడతాడు. ఇక అనసూయ, ఏంట్రా నువ్వు సరిపోనట్టు ఈ అలగ జనాన్ని తీసుకొచ్చి నిలబెట్టావా? వీళ్ళేం చేస్తారు నన్ను? ఏంటమ్మోయ్ ఏదో మేము పెద్దవాళ్ళమని వచ్చి నిలబడితే మమ్మల్ని తిడుతున్నావు, అయినా ఇది మీ కుటుంబ సమస్య, మీరే తీర్చుకోండ్రా అని వెనకాలే ఇక నరసింహ, ఏంటి కుటుంబ సమస్య? ఇది నా మేనమామ ఆస్తి, నాకు రావాల్సిందే. ఈ ఇంటి పేపర్ల మీద సంతకం చేయమని చెప్పండి వాళ్ళని. ఏంట్రా సంతకం చేసేది? ఇది నా తమ్ముడి ఆస్తి, నా తమ్ముడి ఆస్తి నా కోడలికి దక్కుతుంది. దీపవాడి కూతురు కాబట్టి ఈ ఆస్తి దీపదే అని వెనకాలే ఇక నరసింహ, ఏంటి నీ తమ్ముడు ఆస్తి కాబట్టి నీ తమ్ముడు కూతురుదే అంటావు అంతేనా? అవునరా, ఏంటిప్పుడు అని వెనకాలనే, నీ తమ్ముడు కూతురు అసలు ఈ దీప కాదు కదమ్మా, నీ తమ్ముడు ఈ దీపని పెంచుకున్నాడు కదా, మరి ఆ విషయం ఏంటి బయటికి చెప్పట్లేదు అని వెనకాలనే ఒక్కసారిగా దీప అనసూయ షాక్ అయిపోతారు. ఇక అనసూయ, నోరు మూస్తావా నరసింహ? ఏంటి మూసేది, ఇదే కదా నిజం. ఏంది దీప, ఎన్నాళ్ళు నువ్వు నా మేనకు కూతురువేమో అనుకున్నాను, కానీ నువ్వు నా మేనమామ కూతురివి కాదు, నువ్వు పెంచుకున్న కూతురివి. అవును, నా మేనమామకి పిల్లలు లేకపోతే నిన్ను వాడు పెంచుకున్నాడు. ఇప్పుడే ఆ విషయం నాకు తెలిసింది. అందుకే ఈ ఆస్తులో నీకు వాటా ఇచ్చేదే లేదు. ఏంటత్తయ్య, నరసింహ ఏం మాట్లాడుతున్నాడు? అవును, నేను చెప్పేది నిజం అని నరసింహ అంటాడు. ఇక అనసూయ, ఏందమ్మా అలా చూస్తున్నావు? కోడలంటే ప్రేమ కదా, ఆ రోజు కోర్టులో కూడా నా గురించి తప్పుడు సాక్ష్యం చెప్పావు కదా, ఇప్పుడు అడుగుతుంది నీ కోళ్ళు, నిజం చెప్పు అని వెనకాలనే దీప, అత్తయ్య నిజం చెప్పండి అత్తయ్య, నేను మా నాన్నకి కూతుర్ని కాదా, మీరు మీ మేనకోడల్ని కాదా అని వెనకాలనే అనసూయ ఇంకా ఏడుస్తూ కాదే దీప అని అంటుంది. ఒక్కసారిగా దీప తను అనాథ అన్న విషయం తెలుసుకొని కుప్పకూలిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి దీప ఈ విషయాన్ని సుమిత్రతో చెప్తుందా? సుమిత్రకి దీపే తన సొంత కూతురు అన్న నిజం తెలుస్తుందా? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.